Hi friends, welcome back to Princess Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో compost తయారీ విధానం మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. సో మన ఛానల్లోకి వచ్చేసి చాలా రకాల compost అనేవి రీసెంట్ డేస్లో అండ్ చాలా వీడియోస్ అనేవి షేర్ చేయడం జరిగింది. మన పూల మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వాలి, ప్లస్ మనం ఏదైతే కొమ్మతో కానివ్వండి, నర్సరీ ప్లాంట్ సీడ్స్తో ఫ్రూట్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా వేసినప్పుడు మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే మట్టి భాగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది మట్టి భాగంలో ఏ టైప్ ఆఫ్ సాయిల్ అనేది మిక్స్ చేసేసుకున్న కోవడం, ప్లస్ వాటి యొక్క క్వాంటిటీ ఏ టైప్లో మనం కలుపుకోవాలి, చాలా కన్ఫ్యూజ్ అయితే అయిపోవడం జరుగుతుంది. సో అలా కన్ఫ్యూజన్ లేకుండా మనం ఈజీగా ఒక్కసారి మిక్సింగ్ అనేది ప్రిపేర్ చేసేసుకుంటే, సో ఆ మిక్సింగ్లోనే వెజిటేబుల్ వేస్టేజెస్లో వచ్చే మిక్సింగ్తోనే మన పూల మొక్కల్ని, పండ్ల మొక్కల్ని అండ్ సీజనల్ ప్లాంట్స్ అన్నిటినీ కూడా గ్రో చేసుకోవచ్చు. అది మనం చాలా విధాలుగా షేర్ చేసుకున్నాము. ఇంకా ఇంకా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈరోజైతే compost ప్రిపేర్ చేస్తాను. అండ్ ఐరన్ హండ్రెడ్ పర్సెంట్ ఉండే విధంగా మన పూల మొక్కలకి రోగ నిరోధక శక్తిని పెంచే కాల్షియం ప్లస్ ఐరన్ని హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ కలగలుపుకొని ఈ compost అయితే ఉండడం జరుగుతుంది. ఏదైతే స్టెమ్స్తో గ్రో చేసే మొక్కలైనా కానివ్వండి, ఇలా ఫ్లవరింగ్ అయితే అద్భుతంగా ఇవ్వడం జరుగుతాయి. సో అప్పుడు ఆ compost తయారీ విధానం చూసేసుకుందాము, సరేనా? సో దానికన్నా ముందు ఇక్కడ డైరెక్ట్గా నేను కొమ్మను కట్ చేసి compost ప్రిపేర్ చేసిన వీడియో అయితే మీతో షేర్ చేశాను. అండ్ దాని యొక్క రిజల్ట్ మీరు చూడొచ్చు. ఏవైతే మనం కిచెన్ వేస్టేజెస్ వేస్ వేసామో సో వాటి నుంచి మనకి మొక్కలు కూడా స్టార్ట్ అయ్యాయి. అండ్ కొమ్మ చూడండి ఎంత మంచిగా ఎంత బుషీగా రెడీ అయ్యిందో. సో నెక్స్ట్ వచ్చేసి అనదర్ compost అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఓన్లీ ఇసుక ప్లస్ కూరగాయల వేస్టేజెస్తో. వాటిలో అయితే నేను గోంగూర అనేది గ్రోత్ చేశాను. అండ్ compost కూడా చాలా ఈజీగా అయిపోయింది. సో మళ్ళీ కిచెన్ వేస్టేజెస్తోనే ఇంకొక విధంగా మనము compost అనేది ప్రిపేర్ చేద్దాము. సో ఇందులో ఐరన్ ఎక్కువ మనం తీసేసుకున్నాం కాబట్టి గోంగూర కాడలండి, ఇందులో హాఫ్ కన్నా ఎక్కువ గోంగూర కాడలే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇవన్నీ నేను కట్ చేసి పెట్టేసుకున్నవి, ఇవి కట్ చేయకుండా పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక ఏదైనా కుండీ కానివ్వండి, ప్లాస్టిక్ డబ్బా కానివ్వండి తీసేసుకోండి, హోల్స్ పెట్టేసేయండి దీనికి. నెక్స్ట్ ఈ హోల్స్ని క్లోజ్ చేసుకోవడానికి ఎన్నో రకాలు మనము చేయొచ్చు. స్టోన్స్ కానివ్వండి, అలాంటివన్నీ పెట్టుకోవచ్చు. అదే ప్రాసెస్లో పేపర్ కూడా యూజ్ చేయొచ్చు. హోల్స్ అనేవి ఎక్కువ చేసుకోండి. ఇదిగోండి, చాలా పెద్ద పేపర్ అయితే తీసేసుకున్నాను. దీన్ని మనము ఇలా ఆ హోల్స్ని క్లోజ్ చేసే విధంగా పెట్టేసుకుందాము ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి నేను గార్డెనింగ్ సాయిల్. చాలామందికి సాయిల్ అనేది అవైలబుల్ ఉండడం లేదు, ఇసుక అవైలబుల్ ఉండడం లేదు అనేది కూడా కామెంట్ చేస్తున్నారు. అందు అనేసి నేను గార్డెనింగ్ సాయిల్ తీసేసుకున్నాను. గార్డెనింగ్ సాయిల్ నర్సరీలో అవైలబుల్ ఉంటుంది. ఒక బస్తా వచ్చేసి హండ్రెడ్ రూపీస్. సో దీని ఒక layer, just one inch layer, ఎక్కువ వద్దు. దాని తర్వాత ఏదైతే కట్ చేయకుండా పెట్టేసుకున్నామో గోంగూర కాడల్ని ఇలా ఫోల్డ్ చేసి వేసేసుకుందాం. సో ఇలాగా. Next fruit wastages, fruit plus onion peels ఉంటాయి కదా, సో ఆ వేస్టేజెస్. చాలామందికి డౌట్స్ ఉన్నాయి, ఏ వెజిటేబుల్ యూజ్ చేయాలి, ఏ వెజిటేబుల్ యూజ్ చేయకూడదు అనేసి. అందుకనేసి నేను compost అన్ని రకాల వెజిటేబుల్స్తో మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో చాలామందికి కొన్ని అవైలబుల్ ఉంటాయి, కొన్ని అవైలబుల్ ఉండవు. ఒక డేలో అంటే మన వీడియో చూసినప్పుడు వేరే ఇంగ్రీడియంట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. సో ఏం చేద్దాంలే అనేసి ఆగిపోతారు. సో అలా కాకుండా ఈజీగా ఉండడానికి నేను ఈ టై ఎన్ని విధాలుగా నేను compost వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో layer, just one inch layer gardening soil వేసేసుకోండి. ప్రెస్ చేయండి. కిచెన్ వేస్టేజెస్ ఎంత మంచిగా ప్రెస్ చేస్తే అంత మనకి స్పేస్ అనేది రావడం జరుగుతుంది, compost ఎక్కువగా ఉంటుంది. చాలా తక్కువ మోతాదులో తీసుకోండి, కిచెన్ వేస్టేజెస్ ఎక్కువ మోతాదులో తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్రూట్స్, దానిమ్మ ఫ్రూట్స్ అండ్ దోసకాయ. వీటి మొత్తాన్ని కూడా నేను ఎండబెట్టాను. మనం ఒకటే కవర్లో వేసేసుకుంటే ఫంగస్ అనేది ఉండడం జరుగుతుంది. సో అలా కాకుండా ఇలా ఎండబెట్టడం జరిగింది, వేస్ట్ చేయకుండా ఉండడానికి.
సో దీనికైతే ఫంగస్ వచ్చేసింది, ఇది వేయట్లేదు నేను. ఇది చాలా కుళ్ళిపోయింది అందుకని వేయట్లేదు. ఎగ్స్ కంపల్సరీ, ఎగ్షెల్స్ కంపల్సరీ అండి. మళ్ళీ ఎగ్షెల్స్ వేయాలి అని కంపల్సరీగా వేయాలని అనుకుంటారు. సో మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేయండి. బాగా క్రష్ చేసి వేయండి, తొందరగా డీకంపోజ్ అవ్వదు, సరేనా? ఇందులో మీరు చూడొచ్చు అన్ని రకాల కిచెన్ వేస్టేజెస్ అనేవి. ఇదంతా కూడా క్లీన్ చేసి వేసేద్దాం. సో మొత్తం ఇక్కడ అంతది కూడా నేను వేసేసాను. ఇందులో ఎక్కువ ఐరన్, కాల్షియం, పొటాషియం అనేది పుష్కలంగా లభిస్తుంది. ఇది మన పూల మొక్కలకి చాలా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. మన పూల మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి. సో ఇది నేను చాలా రోజుల క్రితం కట్ చేసింది, పూర్తిగా ఎండిపోయింది. మనం అలానే కవర్లో పెట్టేస్తే కుళ్ళిపోయిద్ది. లేదు మీరు అలా కవర్లో పెట్టేసి మీరు compost ప్రిపేర్ చేసే ప్రాసెస్ లేనప్పుడు ఆ కవర్ అనేది డైరెక్ట్గా కుండీ భాగంలో వేసేయొచ్చు. అదేవిధంగా కవర్ లేకపోయినా కానివ్వండి, వేస్టేజెస్ తీసుకొచ్చి పైన లేయర్ వైజ్ కిచెన్ వేస్టేజెస్ అనేది వేయొచ్చు. సో మనకి ఇంత ఫుల్ అవుతుంది కదా, నెక్స్ట్ compost ప్రిపేర్ అయిపోయిన తర్వాత చాలా లోపలికి ఇంతవరకు వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అందుకనేసి ఇంకా గట్టిగా అద్దుతున్నాము దీన్ని. సో మొత్తం వేస్టేజెస్ అయితే వేసేసుకున్నాము. జస్ట్ త్రీ డేస్ వేస్టేజెస్ మనకి ఇంత కుండీలో అయితే సరిపోతుంది. అంటే కొంచెం వేస్టేజెస్ వచ్చే వాళ్ళ సంగతి. అండ్ రెగ్యులర్గా చాలా వేస్టేజెస్, కిచెన్ వేస్టేజెస్ వస్తుంటే మీకు మొక్కలకి మంచి సంజీవని అయితే ప్రతిరోజు లభిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీన్ని క్లోజ్ చేసేసుకుందాము. దీనికి నేను వాటర్ ఏం యూజ్ చేయట్లేదు. వాటర్ వేసి చేసే compost మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్ మెన్షన్ చేస్తాను, వన్స్ విజిట్ చేసి చూడండి. మట్టి ఎంత తక్కువైతే అంత తక్కువ వేసేసుకోండి. ప్రజెంట్ మీ దగ్గర ఇసుక అవైలబుల్ ఉంటే సేమ్ ప్రాసెస్ ఇసుక వేయండి. ఇది మనకి వారం రోజుల్లోనే compost అయింది రెడీ అవుతుంది. ఇలాగ రెడీ అయిన compost ని మీరు కుండీ భాగంలో రెండు రెండు గుప్పెళ్ళు అనేవి వేసేసుకోవచ్చు. లేదా మీకు మొక్క ఇందులోనే గ్రోత్ చేయాలి అంటే ఇప్పుడు ఈ టైంలో మొక్క అనేది పెట్టేయచ్చు. దాని విధానం కూడా నేను వీడియోలో షేర్ చేశాను, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, చూడండి.
సో పర్ఫెక్ట్గా అయితే compost రెడీ అయిపోయింది. అంటే స్టార్టింగ్ స్టేజ్. దీన్ని నేను ఇలానే పక్కన పెట్టేస్తాను. అండ్ వాటర్ ఏమీ తగలకుండా క్లోజ్ చేయొచ్చు, లేదా ప్రజెంట్ అయితే వర్షాలు ఏమీ ఉండవు కదా, సో మనం ఒక సైడ్కి పెట్టేసినా కానివ్వండి ఇది మంచిగా compost అవుతుంది. క్లోజ్ చేసి పెట్టేసేయండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ తప్పకుండా మీరు కిచెన్ వేస్టేజెస్ని ఎప్పుడు వేస్ట్ చేయదబ్బా, సరేనా? సో కిచెన్ వేస్టేజెస్ అనేది మన పూల మొక్కలకి ఒక మంచి మంచి హెల్దీయెస్ట్ ఇంగ్రీడియంట్. సో అవి బతకాలి అంటే ఇవి చాలా ఇంపార్టెంట్, సరేనా? నేను చూపించే ప్రతి compost వేస్ట్ అయితే అవ్వదు. దాని నుంచి రిజల్ట్ అనేది మీరు వీడియోస్లో చూస్తున్నారు. ఇక్కడ నేను గోంగూర కాడలు అయితే వేసేసాను, అది ఎంత మంచిగా వచ్చేసిందో చూడండి. సో మళ్ళీ ఇంకొన్ని విధాలుగా అండ్ చాలా సింపుల్ ప్రాసెస్లో compost వీడియో అనేది మీతో షేర్ చేస్తాను. అండ్ ఇది చాలా చాలా సింపుల్ ప్రాసెస్, చిన్న పిల్లలు కూడా చేసేయచ్చు. ఇక్కడ చూసే మీరు కాకడ మొక్క మొత్తం కూడా కిచెన్ వేస్టేజెసే. అండ్ దీనికి చూడండి ఎంత మంచిగా ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయో. ఇది చిన్న కొమ్మ, నేను మందారం కొమ్మ వేశాను, చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతున్నాయి పైనుంచి. సో ఇది కూడా కిచెన్ వేస్టేజెసే. కూరగాయలు చూడండి, మిర్చి మొక్క చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. Thanks for watching. Bye.